రేయ్ రేయ్, ఏమైందిరా? ఎవరి మీదరా కోపం?
సార్, మర్యాదగా మాట్లాడండి.
ఏందిరో?
ఆడవాళ్ళతో మాట్లాడే పద్ధతి అది కాదు.
అబ్బా, ఏందది? ఆ అమ్మా, జర ఈ నెల ఇయ్యాల్సిన మామూలు ఇస్తారా బాంచన్ అని అడగలనారా? గట్ల అడిగితే సరిపోతుందా?
వెటకారం వద్దు.
ఎటకారమైందిరా? ఇంకొక్క మాట మాట్లాడినావంటే ఎన్కౌంటర్ చేసి పారేస్తాను. రాత్రులు మేము సంసారాలు చేయకుండా మీకోసం డ్యూటీలు చేస్తా ఉంటే మీరు మాకు మాట్లాడే పద్ధతులు నేర్పిస్తారా? రేయ్, ఈ బజార్ దానికి ఎలా మర్యాద ఇయ్యాలనో నువ్వు నాకు నేర్పుతావురా? మాకే పద్ధతులు నేర్పిస్తావురా? కాల్చి పారేస్తాను. ఏమనుకుంటున్నావు?
అబ్బబ్బా శంకరన్న, వదిలే వదిలే అన్నా. ఆ పప్పు గడత నీకేంటి? నీ 100 రూపాయలు నేను ఇస్తాను. రా రా, రమ్మంటుంటే పద.
పద్ధతులు కావాలన్నట పద్ధతులు. రేయ్, నువ్వు స్టేషన్కి పోరా, నేను వస్తున్నా.
అలాగే సార్. ఏంటే వాడితో పెట్టుకున్నావు? వాడు అసలే మూల శంకరయ్య. నీ అదృష్టం బాగుండి వాడి శంక తిరగలేదు, లేదంటే నువ్వు ఈ పాటికి చచ్చుండేవాడివి. ఎందుకైనా మంచిది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏమంటున్నాడు?
100 రూపాయలు తగ్గిందన్నాడు.
నువ్వేం చెప్పావు?
లెక్క సరిపెట్టొచ్చాను.
Idiot, mannerless idiot. ఇందాక రెండు తీసుకున్నావుగా.
నలిగిపోయింది.
Thanks. నీ పేరేంటి?
గులాబీ.
నువ్వు I mean నువ్వు అది
ఏం చేస్తున్నానా? వ్యభిచారం.
ఇంకా
నాకు తెలిసింది ఇదొక్కటే గురు.
ఎప్పటి నుంచి?
అమ్మ దహన సంస్కారాలకి డబ్బులు లేకపోతే వేరే దారి లేక. నన్ను మరీ అంత అసహించుకోకు గురు.
ఇంతకీ కృష్ణ ఎవరు?
నా బ్రోకరు.
అవును, ఆ 100 నిజంగా నువ్వే తీసావా?
అసలు వాడు నాకు డబ్బులిస్తే కదా.
మరి వాడే ఇచ్చాడను?
అలా అనకపోతే వాడిని బొక్కలో తోసి ఏ కీలు కాకీలు విరిచేస్తాడు ఆ శంకరగాడు.
పోతే పోయాడు, నీకే?
నేను ఇబ్బందుల్లో ఉంటే కాస్త ఎక్కువ డబ్బులు ఇప్పించేది వాడే గురు. వాడికి ఏదైనా జరిగితే నేను కష్టాల్లో పడతాను. అందుకే ఆ శంకర్ గాడితో అలా అబద్ధం చెప్పాను.
అయినా అసలు ఇందులోకి ఎందుకు దిగావు? వేరే పని ఏదైనా చేసుకోలేకపోయావా?
చెప్పాను కదా గురు, తప్పని పరిస్థితుల్లో అలా జరిగింది.
తర్వాతైనా మానేయచ్చుగా.
అమ్మా నాన్నలు పోయాక మామయ్య నాకు మంచి ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకొచ్చి రజియా బేగంకు పరిచయం చేశాడు. అప్పటికే ఆ ఇంట్లో చాలా మంది అమ్మాయిలున్నారు. ఏంటో అనుకున్నాను. ఆ రోజు రాత్రికి కానీ నాకు అర్థం కాలేదు నేను మోసపోయానని. ఆ తర్వాత పారిపోవాలని చాలా ప్రయత్నాలు చేశాను, నా వల్ల కాలేదు. చేసేది లేక ఇలా బొమ్మలా బ్రతుకుతున్నాను. నువ్వు పడిపోయావు గురు, నమ్మేశావు. నిజమే అనుకున్నావు కదూ?
అంటే
అబద్ధం. 3 పెగ్గలయ్యాక ఈ కథ చెప్పానంటే 500 టిప్పు గ్యారంటీ. మందు పడకుండానే నువ్వు పడిపోయావు. ఇక మందు పడ్డవాడు తెగ జాలి పడిపోయి పెద్ద హీరో పోజు కొడుతూ 500 తీసిస్తాడు. ఏంటి గురు ఆలోచిస్తున్నావు? నువ్వెవరికైనా టిప్పిచ్చావా?
నోనో, నాకు అలాంటివి తెలియవు.
తెలీదా? అయితే బయట ఫుడ్ ఎప్పుడు తినలేదా? కాలేజీలో?
ఆఫీస్లో?
లేదు.
అయ్యో పాపం, ఒట్టింటి భోజనమేనా? నీ పెళ్ళం అదృష్టవంతురాలు. నీలాంటి మగాణ్ణి మొదటిసారి చూస్తున్నాను. నచ్చావు గురు. అవును గురు, నీ పేరేంటి?
అభిరామ్,
ఏం చేస్తుంటావు?
Software engineer.
సరే సరే, నాకు అర్థం కాదులే. నెలకి ఎంత వస్తుందేంటి?
80,000
80?
వేలు.
నెలకు 80,000? నీ పెళ్ళం కూడా సంపాదిస్తుందా?
కొంచెం మర్యాదగా మాట్లాడు.
మేమింతే గురు, మాకవేమీ తెలీవు. మా వాతావరణం అలాంటిది. మాతో ఎవ్వడూ సరిగ్గా మాట్లాడు. మేమెందుకు మాట్లాడాలి?
సరే, ఎక్కడుంటావు? ఎక్కడుంటావు చెప్పు.
ఖైరతాబాద్ దగ్గర. మక్త.
ఇంకా
వేరే పని తెలీదు, కనీసం వంట కూడా రాదు. అమ్మే అన్నీ చూసుకునేది. అమ్మ ఉండుంటే వేరే పని చేసుకునేదాన్నేమో, కానీ చంపేశారు.
చంపేశారా?
అవును, అప్పుడు నాకు 14 ఏళ్ళు. అమ్మ పక్కనే పడుకున్నాను. రాత్రి ఎవరో అమ్మను లాక్కెళ్లారు. అదే రాత్రి రైలు పట్టాలపై అమ్మ శవం దొరికింది. ఆ రోజే తెలిసింది అమ్మ కూడా ఇదే లైన్లో ఉందని. అప్పుడమ్మ, అప్పటి నుంచి నేను.
ఎందుకు నవ్వుతావు?
నమ్మేశావు కదూ?
అంటే ఇది కూడా
ఇది కూడా స్టోరీయే. ఇది గాని చెప్పాననుకో 1000 రూపాయలు టిప్పు గ్యారంటీ.
ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
ఎందుకా? నిజాలు చెప్తే కష్టాలు తీరతాయా? ఎవరైనా డబ్బిస్తారా? అయినా మా బతుకుల్లో నిజాలు అబద్ధాలు వేరుగా ఉండవు, అంతా ఒకటే. ఆశ్చర్యంగా ఉందా? నవ్వుతూ బతకడమే నాకు తెలుసు.